ఏపీలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యే అబ్దుల్ నజీర్ గవర్నర్ తన ప్రసంగాన్ని అయితే మాత్రం ప్రారంభించారు. ఈ క్రమంలోనే ఇరు పక్షాలు అంటే అటు పక్క వైసీపీ, మరోపక్క టీడీపీ మిత్రపక్షాలు కూడా ఈ సభకు హాజరవుతున్న క్రమంలో మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతోటి సభలోకి అడుగు పెడుతున్న క్రమంలో అక్కడ వాళ్ళు అంటే ఈరోజు ఒక వ్యూహాత్మకంగా మొట్టమొదటి సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు ఏపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి సమావేశాల నేపథ్యంలో, బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో గవర్నర్ ప్రసంగం కొనసాగుతుంది. గవర్నర్ ప్రసంగానికి అటుపక్క ఉభయ సభలను ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తున్నారు. ఈ లోపల అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలపై, అలాగే గతంలో జరిగింది, ఇక ఇప్పుడు జరగబోయేటటువంటి అంశాలపై ఆ ప్రభుత్వంపై అయితే మాత్రం ఆయన ప్రశంసలు జల్లు కురిపించడం జరిగింది. మరోపక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై కూడా విజనరీ నాయకుడు అని చెప్పేసి ప్రసంగించడం జరిగింది. సరే, ఇవి ఇట్లా గవర్నర్ ప్రసంగానికి పక్కన పెడితే ఈ వచ్చే క్రమంలోనే ఆ వైసీపీ నాయకులు అయితే మాత్రం అక్కడ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా పదకొండు మంది ఎమ్మెల్యేలు, మిగిలినటువంటి ఎమ్మెల్సీలు కూడా ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తున్న తరుణంలో అక్కడ ఎమ్మెల్సీలు కూడా వస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు వ్యూహాత్మకంగా Y S Jaganmohan Reddy and team అయితే మాత్రం నల్ల జెండాలు ధరించి సభలోకి వచ్చేటటువంటి ప్రయత్నంలో నల్ల జెండాలు ధరించి, నల్ల కండువాలు ధరించి వస్తున్నారు. సరే, ఇది బాగానే ఉంది. కానీ ప్లకార్డులు పట్టుకొని లేకపోతే హత్య రాజకీయాలు అవ్వచ్చు, ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఏవైతే సంఘటనలు ఉన్నాయో, వినుకొండ సంఘటన అవ్వచ్చు, ఇవన్నీ కూడా ప్లకార్డులు పట్టుకొని ఒక వ్యూహాత్మకంగా వచ్చే ప్రయత్నం చేశారు. దీనిలోనే అక్కడ ఉన్నటువంటి పోలీసు ఆఫీసర్ మధుసూదన్ రావు అయితే మాత్రం వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. ఆ ప్లకార్డులు వాళ్ళ చేతిలో నుంచి తీసి తీయటం జరిగింది. అంటే గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం, గవర్నర్ ప్రసంగం వినటానికి ఈ రోజు అంతా కూడా అంత ఏమీ ఉండదు. ఈరోజు సభ సమావేశాలు కూడా గవర్నర్ ప్రసంగం అయిపోయిన తర్వాత సభ వాయిదా పడుతుంది. కానీ మొట్టమొదటి రోజే ఏదో వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి ఏదో ప్రతిభావంతుడైనట్టు, రాష్ట్రాన్ని ఏదో అభివృద్ధి బాటలో పయనించినట్టు కదా, ఒక్కసారిగానే ఆయన నల్ల జెండాలు నల్ల కండువాలు ధరించి ఒక్కసారిగా ఆ కార్యక పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు అవ్వచ్చు, లేకపోతే ఎమ్మెల్సీలు అవ్వచ్చు, వాళ్ళకంతా కూడా ఒక వ్యూహాత్మకంగా అన్నమాట వాళ్ళకు ఒక ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు సమావేశానికి హాజరు కావాలని చెప్పేసి ప్లకార్డులు వేస్తే అక్కడ పోలీస్ ఆఫీసర్ ఉన్నటువంటి మధుసూదన్ రావు అయితే మాత్రం ఆ ప్లా ప్లకార్డులు పక్కన పెట్టేసి వాళ్ళ చేతిలో ఉన్నాయన్నీ కూడా తీసుకోవడం జరిగింది. దీంతో జగన్మోహన్ రెడ్డి బాగా ఒకంత ఆగ్రహానికి అయ్యారు అన్నమాట. ఏంటంటే ఆ ఎందుకు ఆ మధుసూ పోలీస్ ఆఫీసర్పై ఒక్కసారిగా ఆయన దురుసుగా అయితే ప్రవర్తించారు. ఆ మధుసూదన్ రావుని అయితే మామూలుగా అంటే ఒక విధంగా చెప్పాలంటే నేనే సీఎంని అనే విధంగా ఆయన ప్రవర్తించారు. నెల రోజులు, నెలన్నర అవుతుంది ఆయనకి ఆ పదవి పోయి, అయినా సరే ఒక సీఎం లాగా ఆ దూకుడు స్వభావం జగన్ కొంచెం తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మధుసూదన్ రావుపై అయితే మాత్రం, ఆ పోలీస్ ఆఫీసర్పై అయితే మాత్రం కొంచెం అగ్రెసివ్గానే బాగానే మాట్లాడటం జరిగింది. మధుసూదన్ రావు పదవులు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి, మరోపక్క నీ టోపీ మీద ఉంది ఆ మూడు సింహాలు ఆ అధికారంలో ఉన్న వాళ్ళకి సెల్యూట్ చేయడానికి కాదు అనే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే అధికారిని భయభ్రాంతులకు గురి చేసినంత విధంగా జగన్మోహన్ రెడ్డి ఆయన చూసే విధానం అవ్వచ్చు, మాట్లాడిన విధానం అవ్వచ్చు, లేకపోతే ఆ కళ్ళు ఫోకస్ అవ్వచ్చు. ఒక విధంగా చెప్పాలంటే సస్పెండ్ చేస్తాం, లేకపోతే మేము ఈ ఇవాళ ఉంటాయి పదవులు రేపు పోతాయి, కానీ ఎప్పటికైనా సరే అనే విధంగా నీ అంతు చూస్తా అనే విధంగానే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన విధానం ఉందంటే మాత్రం ఇది మీడియాలో హాట్ టాపిక్గా మారింది. మరోపక్క ఆ అధికారం కోల్పోయిన తర్వాత ఒక ఆఫీసర్కి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఒక రకరకాలుగా ఉంటాయి. కానీ ఈ విధంగా ఒక దురుసుగా ప్రవర్తించడం అనేదే ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు అన్నారు. ఒక్కసారిగా అంత ఆగ్రహాన్ని వ్యక్తం చేయాల్సినటువంటి పని వచ్చింది. అసెంబ్లీలో మాట్లాడాలా, అసెంబ్లీలో చర్చించాలా, అవన్నీ ఉంటాయి. కానీ ఈరోజు గవర్నర్కు ప్రసంగానికి ప్లకార్డులు తీసుకొని ఒక్కసారి ఆ ప్లకార్డులను ప్రదర్శించాలని చెప్పేసి పార్టీ శ్రేణులు, అంటే రేపు నుంచి అయితే మాత్రం ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు వాళ్ళు ఉండరు కాబట్టి ఇవాళ గవర్నర్కి ధన్యవాదాలు తెలిపేటటువంటి తీర్మానం ఉంటుంది అసెంబ్లీలో, అలాగే శాసన మండలిలో కూడా చర్చా కార్యక్రమం ఉంటుంది. అక్కడైతే ఏదన్నా మాట్లాడవచ్చు, అధికార ప్రతిపక్షాల మధ్య వాదోపవాదాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఈరోజే స్టార్టింగ్ స్టార్టింగే జగన్మోహన్ రెడ్డి ఏదో ఆయన ఒక ముఖ్యమంత్రి పదవిని కోల్పోయాయని చెప్పేసి ఒక నెలన్నర రోజులు అవుతుందో లేదో ఒక్కసారిగా ఆఫీసర్పై మధుసూదన్ రావుని ఏకవచనం పెట్టేసి మాట్లాడటం, అలాగే ఆ ఒక రాజసింహాల గురించి నీ టోపీపై ఉన్నటువంటి సింహాలు నీకు సెల్యూట్ చేస్తే అధికారంలో ఉన్న వాళ్ళకి సెల్యూట్ చేయటం కాదు అని ఈ విధంగా అయితే మాత్రం కొంచెం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ ఆగ్రహం ఏంటనేది అంటే గతంలో సీఎం పదవి కోల్పోయింది కాబట్టి మమ్మల్ని ఎందుకు పంపవు, మేమే తీసుకెళ్ళేవన్నీ కూడా అంటే ప్లకార్డులు అవన్నీ కూడా ప్రదర్శించడానికి నీకు ఎందుకు అనుమతి ఇవ్వు అనే విధంగా ఆ పోలీసు ఆఫీసర్పై మదన్ మోహన్ రావుపై అయితే మాత్రం సారీ మధుసూదన్ రావుపై అయితే మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మరోపక్క పోలీసులు అనేవాళ్ళు ఏవైనా సరే శాంతి భద్రతలు కాపాడతారు. వాళ్ళకి ఏ పార్టీ అయినా సరే, రూలింగ్లో ఉన్నటువంటి పార్టీ అయినా సరే, అక్కడ శాసనసభ నిబంధనలు అవ్వచ్చు, అక్కడ చాలామంది గతంలో కూడా చూసాం, పండిన పంటను తీసుకొచ్చే క్రమం అవ్వచ్చు, లేకపోతే ఎండిపోయిన పంటను తీసుకొచ్చే అవ్వచ్చు, గిట్టుబాటు ధర లేదనేది ఆ ఉల్లిగడ్డలు టమాటా ఇట్లా కూడా చాలాసార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయ నాయకులు తీసుకొచ్చి వరి కంకులను కూడా తీసుకొచ్చి అసెంబ్లీలో ప్రదర్శించినటువంటి సందర్భాలు వచ్చు. కొంతమంది పూలు తీసుకొచ్చారు, చెవిలో పెట్టుకొని చూసినటువంటి చే వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడినటువంటి అంశాలను కూడా చూడవచ్చు. ఇట్లా క్యాలీఫ్లవర్, క్యాబేజీ ఇట్లాంటివి కూడా తీసుకొచ్చి ఆ అసెంబ్లీలో ప్రదర్శించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి అలాగే చంద్రబాబు నాయుడు హయాంలో కూడా ఈ విధంగా చేసినటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఆ విధంగా నిరసన తెలపొచ్చు, రైట్, నీకు ఆ హక్కులు ఉన్నాయి. కానీ ఆ నల్ల కండువాలు వేసుకుని వచ్చారు, ఓకే, కానీ ఆ పార్టీ కార్యకర్తల మీద దాడి జరిగింది అనే విధంగా నువ్వు నిరసన తెలపొచ్చు. కానీ ఈ ప్లకార్డులు ప్రదర్శించేటటువంటి విషయంలో ఈరోజు అంత హడావుడి చేయాల్సినటువంటి అవసరం అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి కొంచెం అతిగా వ్యవహరించారనుకోవచ్చు, కొంచెం ఆగ్రహం కూడా వ్యక్తం చేశారనుకోవచ్చు. పదవి కోల్పోయినటువంటి నెలన్నర రోజులోనే ఒక ప్రతిపక్ష నాయకుడి హోదా లేకపోయినా సరే అసెంబ్లీకి వచ్చే విధానం ఇది కాదు అనే విధంగానే చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. ఒకంత కోపాన్ని అయితే తగ్గించుకోవాలా, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఇంకా ఐదు సంవత్సరాలు అసెంబ్లీలో ఉండాలా, అలాగే ఆ ప్రజల యొక్క సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావించాలా, ప్రజ అధికార పక్షానికి దృష్టికి తీసుకెళ్లాలా, ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా ఉండాలి. కానీ ఈ విధంగా అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి ఓన్లీ అధికారులపై అయితే మాత్రం అధికారులు కూడా అటు ఇటు, అటు ప్రభుత్వానికి ఇటు ప్రతిపక్ష వైసీపీకి అయితే మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఉంటాయి అధికారులకి. కానీ అధికారులు వాళ్ళ విధి నిర్వహణలో వాళ్ళకి ఎక్కడైతే ఆదేశాలు వచ్చినాయో వాళ్ళే పాటిస్తారు. కానీ ఒక అధికారిని టార్గెట్ చేసి ఆ విధంగా మధుసూదన్ రావు అనే విధంగా ఆ విధంగా విమర్శించడం అయితే మాత్రం చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే ఈ అంశాలను అయితే తప్పుపడుతున్నారు.